జెండాలు బట్టి దండాలు కొట్టుకుంటా నీ కాంగ్రెస్ పాలన వస్తే ఫలితమో దక్కుతుందని నీ ఇంటి చుట్టూ తిరిగినాం. నువ్వు కూడా ఫామ్ హౌస్ లో ఉండే దొరలాగా నువ్వు కూడా పరవశించి పడుకుంటున్నాం. అరే మాకు కూడా ఒక పేరు వచ్చింది, ఈ మధ్యలో ఒక పేరు వచ్చింది, ఏ పేరు? అర్బన్ నక్సలైట్లు అంట. అరే గన్నెందుకు రా, గన్ను లాంటి వల్ల మేమే ఉన్నాం. ఈ పాట గన్ను అవుతుంది, పాట తూట అవుతుంది. అర్థం చేసుకో ఒకసారి. నీకు పోటీ రాలే, నీ కబ్జాలలో వాట మంచాలు అడగలే, నీ రాజకీయాలలో కూడా మాకు ఎమ్మెల్యే ఎంపీ చేయమనిలే. సిగ్గు శరం ఉండాలి ధరలో. అరే ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అరే పుట్టపుటికి లేక రోడ్ల మీద భిక్షాటన చేస్తూ రోజుకు పుటా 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 వస్తూ ఉన్నారు. సిగ్గు లేకుండా 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాలలో మీరు ఎమ్మెల్యేలు ఎంపీలు మీ ఫామ్ హౌస్లు కట్టుకోలేదా? మీరు కార్లు కొనుక్కోలేదా? మీరు లక్ష లక్షలు ఎంట వేసుకోలేదా? అరే ఇక్కడ కాదు, హైదరాబాద్లో కాదు, భారతదేశంలో ఉన్న మా సంపద ఉంటే ఎవడో మా ఎంట పడతాడని వేరే వేరే దేశాలలో మీరు కూడగట్టుకున్నారు. అయ్యా ఒక్కటే చెప్తున్నాం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల పాలన, ప్రజలకు హక్కులు ఉన్నాయి. ప్రజలను మీరు హక్కులను వాళ్ళు మీరు అనగా తిరస్కరిస్తున్నారు. అయ్యా ముఖ్యమంత్రి వాళ్ళు తెలంగాణ రేవంత్ రెడ్డి గారు, మీ జిల్లా వాసిని మీకు నిరంతరంగా మీరు గెలుపు పొందడానికి ఆహర్నిశలో డప్పుతోని డొక్కల మీద డప్పులు కొడుతూ పాటలు పాడుతూ మిమ్మల్ని గెలిపించినాం. కాబట్టి ఇప్పుడు ఒక డిమాండ్ చేస్తున్నాం, తెలంగాణ రాష్ట్ర రాజధాని నడిబొడ్డు నుంచి మేము ఒక్కడే చెప్తున్నాం, 1000 మంది కళాకారుల ముదం వీళ్ళకందరికీ న్యాయం చేయాలి. వీళ్ళ బతుకులలో వెలుగు నింపాలంటే తక్షణమే నువ్వు నోటిఫికేషన్ ఇస్తావా? జిల్లా జిల్లాలో కూడా నువ్వు సర్వే చేస్తావా తెలియదు. మా అక్క చెల్లెలందరినీ కూడా ఉద్యోగాలు కల్పించాలి. ఈ ఇంకా కనుక నువ్వు ఇంకా సమయాన్ని వృధా చేస్తే, ఇంకా సమయాన్ని నువ్వు తీసుకుంటే ఇది నీ పతనానికి దారి తీస్తుంది. ఆ ఫామ్ హౌస్ల బండి ఆ దొర ఎట్లయిందో ఈ రోజు ఎక్కడ కాకుండా అసెంబ్లీలో కాకుండా జీతం కోసం బిచ్చగాళ్ళగా ఎట్లా తిరుగుతున్నాడో నువ్వు కూడా బిచ్చగాడి కంటే అధ్వానం అవుతావు, గుర్తు పెట్టుకో. అందుకోసం తెలియజేస్తున్నాం, మేము కళాకారులమయమ్మ, ప్రజా కళాకారులమయమ్మ, మేము కళాకారులమయమ్మ, ప్రజా కళాకారులమయమ్మ, మేము కళాకారులమయమ్మ, మేము కళాకారులం ఓయమ్మ, ప్రజా కళాకారులం ఓయమ్మ.
ప్రజా కళాకారులం ఓయమ్మ, పాటలెన్నో పాడుతాం మాయమ్మ.
ప్రజా కళాకారులం ఓయమ్మ, పాటలెన్నో పాడుతాం ఓయమ్మ.
ఇలాంటి పాటలతోని తెలంగాణ ఉద్యమం ఏమి ఇస్తారని మేము అడుగుతా ఉన్నాం. ఉత్తగా కూడా మేము అడగట్లేము మిమ్మల్ని. 96వ జీవోలో నీ మేనిఫెస్టోలో ప్రభుత్వం వచ్చిన 3 నెలల్లో మాకు ఉద్యోగాలు ఇస్తారని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు 2.5 సంవత్సరాల కాలపరిమితి గడిచిన ఇప్పటి వరకు నిమ్మ నీరెత్తనట్టు నీ ప్రభుత్వం మరి నడుస్తూ ఉన్నది. అయ్యా, మాకు ఉద్యోగాలు ఇవ్వండి, లేకపోతే
మరి దయచేసి ఇప్పుడే విచ్చేసినటువంటి మా అందరి ఆరాధ్య దైవం, మరి కళాకారుల వెన్నంటి ఉండి అనునిత్యం ప్రతిక్షణం పరితపిస్తూ మారోజు వీరన్న వారి యొక్క అన్న మరి కళాకారులు పడుతున్నటువంటి ఈ పోరు దీక్షకు నేను సైతం వస్తున్నానటువంటి విషయాన్ని మా అందరితో పంచుకున్నటువంటి మా అందరి పెద్దన్న మా తాడోజు వాణి శ్రీకాంత్ అన్న గారికి ప్రత్యేకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ గట్టిగా అందరి కరతాళ ధ్వనులతో గట్టిగా స్వాగతం తెలుపుదాం. జై కళాకారుడా, జై కళాకారుడా, జై కళాకారుడా, జై కళాకారుడా, కళాకారుల ఐక్యత. దయచేసి అందరూ కూడా కూర్చోవాలి. దయచేసి అందరూ కూడా రోడ్డు మీద.